ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి విద్యుత్ స్మార్ట్ మీటర్లు అమర్చిన విషయం తెలిసిందే. దీన్ని ఖండిస్తూ గురువారం శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మా ఇంటికి విద్యుత్ స్మార్ట్ మీటర్ వద్దు అనే పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలని, విద్యుత్ స్మార్ట్ మీటర్ల అమరిక వెంటనే నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఇల్లుకు బిగించినటువంటి ఆలోచన వెంటనే విరమించాలి. విద్యుత్ ఛార్జీల భారం ప్రజల మీద వేయొద్దు. పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించాలని చెప్పి సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాం. ఎన్నికల ముందు కరెంటు ఛార్జీలు పెంచాం, పెరిగినటువంటి ధరలు తగ్గిస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు ఇళ్లకు బిగించేటటువంటి ఆలోచనని వెంటనే ఉపసంహరించాలి. అలాగే పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు వేసినటువంటి విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే సిపిఎం పార్టీ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, పెరిగినటువంటి విద్యుత్ భారాల్ని ఉపసంహరించాలని పెద్ద ఎత్తున భవిష్యత్తులో పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకని ప్రజానీకం కూడాను స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలకు పెరుగుదలకు వ్యతిరేకంగా నిరసించాలని, స్మార్ట్ మీటర్లు ఎట్టి పరిస్థితుల్లో ఇల్లుకు బిగించకుండా ప్రజలు అడ్డుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ పిలుపునిస్తా ఉన్నది.